గాంధీలు బనియా కులానికి చెందినవారు మరియు వాస్తవానికి కిరాణా వ్యాపారులుగా కనిపిస్తారు. కానీ 3 తరాలుగా మా తాత నుండి వారు అనేక కతియావాడ్ రాష్ట్రాలలో ప్రధానులుగా ఉన్నారు. ఉత్తమ్చంద్ గాంధీ అలియాస్ ఓటా గాంధీ మా తాత సూత్రప్రాయమైన వ్యక్తి అయి ఉండాలి. రాష్ట్ర కుట్రలో అతను దివాన్గా ఉన్న పోర్బందర్ను విడిచిపెట్టి జునాగఢ్లో ఆశ్రయం పొందవలసి వచ్చింది. అక్కడ నవాబుకి ఎడమచేత్తో నమస్కరించాడు. ఎవరో స్పష్టంగా కనిపించే అసభ్యతను గమనించి వివరణ కోసం అడిగారు. ఈ విధంగా ఇవ్వబడింది. కుడి చేయి ఇప్పటికే పోర్బందర్కు తాకట్టు పెట్టబడింది. మొదటి భార్యను కోల్పోయిన ఓటా గాంధీ రెండో పెళ్లి చేసుకున్నాడు. అతనికి మొదటి భార్య ద్వారా 4 కుమారులు మరియు రెండవ భార్య ద్వారా 2 కుమారులు ఉన్నారు. ఈ ఓటా గాంధీ కుమారులు అందరూ ఒకే తల్లి కాదని నా చిన్నతనంలో నాకు ఎప్పుడూ అనిపించలేదని లేదా తెలుసునని నేను అనుకోను. ఈ 6 సోదరులలో ఐదవవాడు కరంచంద్ గాంధీ అలియాస్ కాబా గాంధీ మరియు ఆరవవాడు తులసీదాస్ గాంధీ. ఈ సోదరులిద్దరూ పోర్బందర్లో ఒకరి తర్వాత ఒకరు ప్రధాన మంత్రులుగా ఉన్నారు. కాబా గాంధీ నా తండ్రి. అతను రాజస్థాన్ కోర్టు సభ్యుడు. ఇది ఇప్పుడు అంతరించిపోయింది, కానీ ఆ రోజుల్లో పెద్దలు మరియు వారి తోటి వంశస్థుల మధ్య వివాదాలను పరిష్కరించడంలో ఇది చాలా ప్రభావవంతమైన సంస్థ. అతను కొంతకాలం రాజ్కోట్లో మరియు తరువాత వంకనేర్లో ప్రధానిగా ఉన్నారు. అతను మరణించినప్పుడు రాజ్కోట్ రాష్ట్రానికి చెందిన పెన్షనర్. కాబా గాంధీ వరుసగా 4 సార్లు వివాహం చేసుకున్నాడు. ప్రతిసారీ మరణంతో తన భార్యను కోల్పోయాడు. అతనికి మొదటి మరియు రెండవ వివాహాల ద్వారా 2 కుమార్తెలు ఉన్నారు. అతని చివరి భార్య పుత్లీబాయి అతనికి ఒక కుమార్తె మరియు 3 కుమారులను కలిగి ఉంది. నేను చిన్నవాడిని. నా తండ్రి తన వంశానికి ప్రేమికుడు, సత్యవంతుడు, ధైర్యవంతుడు మరియు ఉదార స్వభావం కలవాడు. కొంతవరకు అతను శరీర సంబంధమైన ఆనందాలకు కూడా ఇవ్వబడి ఉండవచ్చు, ఎందుకంటే అతను 40 ఏళ్లు దాటిన తర్వాత నాలుగో పెళ్లి చేసుకున్నాడు. కానీ అతను అవినీతి లేనివాడు మరియు అతని కుటుంబంలో మరియు వెలుపల కఠినమైన నిష్పాక్షికతకు పేరు సంపాదించాడు. రాష్ట్రం పట్ల ఆయనకున్న విధేయత అందరికీ తెలిసిందే. ఒక అసిస్టెంట్ పొలిటికల్ ఏజెంట్ తన చీఫ్ రాజ్కోట్ ఠాకూర్ సాహెబ్ను అవమానించేలా మాట్లాడాడు మరియు అతను అవమానాన్ని ఎదుర్కొన్నాడు. ఏజెంట్ కోపంతో కాబా గాంధీని క్షమాపణ చెప్పమని అడిగాడు. అతను దీన్ని చేయడానికి నిరాకరించాడు మరియు కొన్ని గంటల పాటు నిర్బంధంలో ఉంచబడ్డాడు. కానీ ఏజెంట్ కాబా గాంధీ మొండిగా ఉండటం చూసి అతన్ని విడుదల చేయమని ఆదేశించాడు. మా నాన్నగారికి ధనాన్ని కూడబెట్టాలనే ఆశయం లేదు మరియు మాకు చాలా తక్కువ ఆస్తిని మిగిల్చాడు.
అతనికి అనుభవం తప్ప విద్య లేదు. ఉత్తమంగా అతను 5వ గుజరాతీ స్టాండర్డ్ వరకు చదివాడని చెప్పవచ్చు. చరిత్ర మరియు భౌగోళిక శాస్త్రంలో అతను అమాయకుడు. కానీ ఆచరణాత్మక వ్యవహారాలలో అతని గొప్ప అనుభవం చాలా క్లిష్టమైన ప్రశ్నల పరిష్కారంలో మరియు వందలాది మంది వ్యక్తులను నిర్వహించడంలో అతనికి మంచి స్థానంలో నిలిచింది. అతను చాలా తక్కువ మతపరమైన శిక్షణను కలిగి ఉన్నాడు. కానీ అతను తరచూ దేవాలయాలను సందర్శించడం మరియు మతపరమైన ప్రసంగాలు వినడం చాలామంది హిందువులకు అందుబాటులో ఉండే మతపరమైన సంస్కృతిని కలిగి ఉన్నాడు. అతని చివరి రోజుల్లో అతను కుటుంబంలోని ఒక పండిత బ్రాహ్మణ స్నేహితుడి ఉదాహరణలో గీతను చదవడం ప్రారంభించాడు మరియు అతను ప్రతిరోజూ పూజ సమయంలో కొన్ని శ్లోకాలను గట్టిగా పునరావృతం చేసేవాడు. నా స్మృతిలో మా అమ్మ వేసిన అత్యద్భుతమైన ముద్ర సాధుత్వం. ఆమె లోతైన మతపరమైనది. ఆమె రోజువారీ ప్రార్థనలు లేకుండా తన భోజనం తీసుకోవాలని ఆలోచించదు. హవేలీకి వెళ్లడం వైష్ణవ దేవాలయం ఆమె రోజువారీ విధుల్లో ఒకటి. నా జ్ఞాపకం వెనక్కి వెళ్ళగలిగినంతవరకు ఆమె ఎప్పుడూ చాతుర్మాసాన్ని కోల్పోయినట్లు నాకు గుర్తులేదు. ఆమె కష్టతరమైన ప్రతిజ్ఞలు తీసుకుంటూ వాటిని ఎడతెరిపి లేకుండా ఉంచేది. వారిని విశ్రాంతి తీసుకోవడానికి అనారోగ్యం సబబు కాదు. చంద్రాయణ ప్రతిజ్ఞను ఆచరిస్తున్నప్పుడు ఆమె ఒకసారి అనారోగ్యానికి గురికావటం నాకు గుర్తుంది. కానీ అనారోగ్యం ఆచారానికి అంతరాయం కలిగించలేదు. వరుసగా 2-3 ఉపవాసాలు ఉండడం ఆమెకు ఏమీ కాదు. చాతుర్మాసాల్లో ఒక్కపూట భోజనం చేయడం ఆమెకు అలవాటు. దానితో తృప్తి చెందకుండా ఆమె ప్రతి ప్రత్యామ్నాయ రోజు ఒక చాతుర్మాస్ సమయంలో ఉపవాసం ఉండేది. మరొక చాతుర్మాసం సమయంలో సూర్యుని చూడకుండా ఆహారం తీసుకోనని శపథం చేసింది. ఆ రోజుల్లో పిల్లలమైన మేము మా అమ్మకు సూర్యుని రూపాన్ని తెలియజేయడానికి ఆకాశం వైపు చూస్తూ నిలబడి ఉంటాము. వర్షాకాలం ఉధృతంగా ఉన్నప్పుడు సూర్యుడు తన ముఖాన్ని చూపించడానికి ఇష్టపడడు అని అందరికీ తెలుసు. మరియు అతని అకస్మాత్తుగా కనిపించినప్పుడు మేము హడావిడిగా మరియు దానిని ఆమెకు ప్రకటించే రోజులు నాకు గుర్తున్నాయి. ఆమె తన కళ్లతో చూడడానికి పరిగెత్తింది, కానీ ఆ సమయానికి పారిపోయిన సూర్యుడు వెళ్ళిపోయాడు. తద్వారా ఆమె భోజనాన్ని కోల్పోయింది. అది పర్వాలేదు, ఆమె ఉల్లాసంగా, ఈ రోజు నేను తినాలని దేవుడు కోరుకోలేదు. ఆపై ఆమె తన విధులకు తిరిగి వస్తుంది. నా తల్లికి బలమైన ఇంగితజ్ఞానం ఉంది. రాష్ట్రానికి సంబంధించిన అన్ని విషయాల గురించి ఆమెకు బాగా తెలుసు మరియు న్యాయస్థానంలోని మహిళలు ఆమె తెలివితేటలను ఎక్కువగా భావించారు. నేను తరచుగా ఆమెతో పాటు వెళ్తుంటాను, బాల్యం యొక్క ప్రత్యేకతను ఉపయోగించుకుంటాను మరియు ఠాకూర్ సాహెబ్ యొక్క వితంతువు తల్లితో ఆమె చేసిన అనేక సజీవ చర్చలు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. ఈ తల్లిదండ్రులలో నేను 1869 అక్టోబరు 2న సుదామపురి అని పిలువబడే పోర్బందర్లో జన్మించాను.
నేను నా బాల్యం పోరుబందర్లో గడిచాను. నేను పాఠశాలలో ఉంచినట్లు నాకు గుర్తుంది. నేను గుణకార పట్టికల ద్వారా కొంత కష్టంతో పొందాను. ఇతర అబ్బాయిలతో కలిసి మా టీచర్ని రకరకాల పేర్లతో పిలవడం నేర్చుకున్నంత మాత్రాన నాకు ఆ రోజుల్లో ఇంకేమీ గుర్తు లేదు కాబట్టి నా మేధస్సు మందగించి నా జ్ఞాపకశక్తి మసకబారిపోయిందని గట్టిగా సూచిస్తుంది.